కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటువల సమీపంలో శుక్రవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో డ్రైవర్తో పాటు రెండు మహిళలు మరణించారు. మరో మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. మృతదేహాలను పోస్టుమార్టం కోసం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి మార్చురీకి తీసుకొచ్చారు. మృతుల బంధువులు, గ్రామ పెద్దలు మార్చురీ వద్ద ఆందోళన చేపట్టారు. డ్రైవర్ యానంకి చెందినవాడు కాగా మరణించిన మహిళలు ఏటిమొగకు చెందిన తల్లి కూతుర్లు. బస్సు యజమాని రాకపోవడంపై బంధువులు అసహనం వ్యక్తం చేస్తూ ధర్నా నిర్వహించారు.
ఒక మనిషికి పాతికేసి లక్షలు కావాలండి, మేము డిమాండ్ చేస్తున్నాం. అక్కడ ఒక ఆవిడ సాగు బతుకులో ఉంది, ఆవిడకి కూడా కావాలి. అందుకు పరిష్కారం చేయాలి. మేము అడిగింది అది. ఆ ఇన్సూరెన్స్ ఎంత వస్తుందో అప్పుడు ఆవిడ తీసేసుకోమనండి.
ఆవిడ కనుకూరులో ఉంది.
ఆ ఇన్సూరెన్స్ మాకు వద్దు, మాకు డబ్బు కావాలి.
ఇది మొత్తం రాజకీయ కోణంలో వెళ్తుందండి, తప్పుదారి పడుతుంది.
ఇది రాజకీయం.
రాజకీయ కోణంలో వెళ్ళి మత్స్యకారుల కుటుంబం అని చెప్పి చిన్న చూపు చూస్తున్నారు.
అమర్నాథ్ నుంచి వాళ్ళు ఎప్పుడు వస్తారో, రాళ్ళు ఎప్పుడు ఇరుక్కుపోయి వస్తారో, వాళ్ళు ఎప్పుడు ప్రాణాలతో వస్తారో అప్పుడే పోస్ట్ మార్టం చేసి పరిష్కారం చేసి అప్పుడు మీరు మాకు పరిష్కారం చేస్తారు కదండి.
ఓకేనండి.
అమర్నాథ్ యాత్రకి వెళ్ళినప్పుడు వాళ్ళంతా రిస్కులు ఆడుకున్నప్పుడు, వాళ్ళకే కనికరించినప్పుడు, మరి రోడ్డు మీద కూర్చొని నలుగురిని చంపినప్పుడు మేమెంత బాధపడాలండి? వాళ్ళ దగ్గర డబ్బున్న మూల బాధపడుతున్నారా రాజకీయ నాయకులు అందరూని?
వచ్చేమంటారు.
మా దగ్గర ఏమీ లేక వాళ్ళ దగ్గర మాకు పది లక్షలు ఉంటే మమ్మల్ని పట్టించుకున్నారేమో రాజకీయ నాయకులు. ఈ డిపార్ట్మెంట్ కూడా డిపార్ట్మెంట్ కూడా పట్టించుకోలేదంటే కారణం వాళ్ళ దగ్గర డబ్బున్న వాళ్ళు కదా, కాబట్టి కదా మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ అనాథలను ఏం చేయమంటారో వాళ్ళకే మేము అప్పచెప్తున్నాం కాబట్టి ఇప్పుడు వీడియో మీరు న్యాయం చేయాలి, మీరు న్యాయం చేయాలి.
ఎలా బతుకుతారు ఇప్పుడు? ఆహారం ఏంటి తెలుస్తలేదు ఇప్పుడు.
వీడియో వచ్చింది కాబట్టి ఈ బిడ్డ ఐదుగురు బిడ్డలకి న్యాయం చేసి కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు దండం పెట్టండి.
ఎలా బతుకుతారో తెలుస్తలేదు. పిల్లలు బతుకుతారు.
నమస్కారం అండి. వాళ్ళు కూడా ఈ ఊర్లో చూస్తుంటారండి.
అందరికీ నమస్కారం. లోకేష్ గారు గారండి, మీరు అందరి బిడ్డలకి న్యాయం చేస్తున్నారు.
వాళ్ళు కూడా మాకు న్యాయం జరగాలండి.
ఇప్పుడు ఈ బిడ్డలకు కూడా న్యాయం చేయాలి. వీళ్ళు ఎవరు లేని వాళ్ళు, దిక్కునోళ్ళు రాజకీయంలో తిరగరండి. వీళ్ళు బ్యాచ్ లంకే భవాని, కోతాబత్తుల దుర్గ, ఒక ఆవిడ లక్ష్మి, ఓలేట్ లక్ష్మి, ఆటో
చనిపోయిన వాళ్ళ పేర్లు పేర్లు చెప్పమ్మా. ఆ, చెప్పమ్మా.
అతని పేరు మాకు తెలియదండి. మరి వాళ్ళది.
కుమారండి.
ఓకే.